జై బీసీ! జై బీసీ! నశించాలి కాంగ్రెస్ కులగణన! నశించాలి బహుజన వర్గాల పట్ల కాంగ్రెస్ కుట్రలు! నశించాలి ఆధిపత్య వర్గాల కుట్రలు! నశించాలి ఆధిపత్య వర్గాల కుట్రలు! నశించాలి ఆధిపత్య వర్గాల కుట్రలు! కులగణన పట్ల కాంగ్రెస్ ఆధిపత్య వర్గాల కుట్రలు! కులగణన పట్ల కాంగ్రెస్ ఆధిపత్య వర్గాల కుట్రలు! కులగణన పట్ల ఖబర్దార్, ఖబర్దార్!
బీసీ వ్యతిరేకులారా! ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా!
ఖబర్దార్, ఖబర్దార్!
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 ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా!
ఖబర్దార్, ఖబర్దార్! పార్లమెంటు ప్రతిపక్ష నేత అయినటువంటి రాహుల్ గాంధీ ఒక విశాలమైనటువంటి దృక్పథంతో దేశవ్యాప్తంగా కులగణన జరగాలని చెప్పేసి, జరిగినటువంటి కులగణన ప్రకారం ఆయా కులాల జనాభా నిష్పత్తి ప్రకారం సంపద వికేంద్రీకరణ జరగాలని చెప్పేసి ఆయన ఒక విశాలమైన దృక్పథంతో కులగణన డిమాండ్ దేశవ్యాప్తంగా తీసుకొస్తే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆధిపత్య వర్గాలు ఇక్కడ ఉన్నటువంటి ఈ తెలంగాణలో ఉన్నటువంటి అత్యధిక బహుజనుల యొక్క ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా కులగణన చేసి బీసీ సమాజాన్ని, దళిత బహుజన సమాజాన్ని, మైనార్టీ సమాజాన్ని తీవ్రమైనటువంటి విస్మయానికి గురి చేసింది. చాలా స్పష్టంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆనాడు కేసీఆర్ చేసినటువంటి 2014లో ఆగస్టులో చేసినటువంటి సమగ్ర సర్వే ఉంది. ఆ సమగ్ర సర్వేని బయట పెట్టండి. అదే విధంగా మీరు నవంబర్లో చేసినటువంటి 50 రోజుల పాటు సర్వే చేసిర్రు. 50 రోజుల పాటు చేసినటువంటి సర్వే దీన్ని కూడా స్పష్టంగా బయట పెట్టమంటా ఉన్నాం. నిజంగా ఎంత ఒక బూటకం అంటే, ఎంత ఒక బోగస్ అంటే చాలా స్పష్టంగా కనపడతా ఉంది. 2014 నుంచి 2024 వరకు బీసీల జనాభా పెరగనట్టు, దళితుల జనాభా పెరగనట్టు, మైనార్టీల జనాభా పెరగనట్టు, మొత్తానికి ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం లోపల ఆధిపత్య కులాలు పుట్టినట్టు, వాళ్ళకే పిల్లలు జన్మించినట్టు పెద్ద కుట్ర చేసి చూపించారు. చాలా స్పష్టంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి, నువ్వు అసెంబ్లీలో మాట్లాడినాం, మీది న్యాయబద్ధమైంది, శాస్త్రీయబద్ధమైనటువంటి అని చెప్పేసి మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. గ్రామాల వారీగా, వార్డుల వారీగా, మండలాల వారీగా, జిల్లాల వారీగా, యూనిట్గా ఏ జనాభా ఎంతో, మా జనాభా ఎంతో, మాదిగలెంతో, మాలలెంతో, గౌడ్లెంతో, యాదవులెంతో బయట పెట్టు. నీ లెక్క బూటకమా, నీ లెక్క శాస్త్రీయమైందా, స్పష్టమైంది. అది బయట పెట్టకుండా అసెంబ్లీలో చంకలు గుద్దుకొని మాది శాస్త్రీయమైన నివేదిక అంటే తెలంగాణ బీసీ సమాజం నమ్మడానికి సిద్ధంగా లేదు.
చాలా కుట్రలు జరుగుతూ ఉన్నాయి. అది నల్లగొండ జిల్లా నుంచే జరుగుతూ ఉన్నాయి. నల్లగొండ జిల్లా ఆధిపత్య కులాలకు సంబంధించిన మంత్రులే దీనికి బీజాలు వేసురు. కాబట్టి మేము స్పష్టంగా హెచ్చరిస్తా ఉన్నాం, మీ శాస్త్రీయమైన నివేదికలు బయట పెట్టకుండా బూటకపు నివేదికలు బయట పెడితే మేము అంగీకరించడానికి సిద్ధంగా లేం. కాబట్టి ఆ వైపుగా మళ్ళీ రీసర్వే చేసి మా యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడే విధంగా మీ లెక్కలు ఉండాలని చెప్పేసి, లేని ఎడల కాంగ్రెస్ పార్టీ రాబోయే కాలంలో తీవ్రమైన ప్రతిఘటన ఎదుర్కొంటుందని చెప్పేసి చాలా స్పష్టంగా హెచ్చరిస్తా ఉన్నాం.